హలో అండి, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మమ్మీ కట్టెల poyyi medha Paachi కారం వేసి టమాటా, endu royyalu, కోడిగుడ్డు కూర చేస్తుందనమాట. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ట్రై చేయండి చూసిన తర్వాత. ఇక్కడైతే మమ్మీ ఫస్ట్ అయితే టమాటాలు కడుక్కుంటుందనమాట. ఇవి మా ఇంట్లో పండిన టమాటాలే. మీరు నా ముందు వీడియోస్ చూస్తుంటే మీకు తెలుస్తుంది అనమాట. మా ఇంట్లో టమాటా చెట్లు నేను మీకు చూపించాను, మీకు తెలుస్తుంటుంది. ఇక మమ్మీ మంచిగా టమాటాలు కోసుకొని కట్ చేసుకుంటుంది అనమాట. మమ్మీ నాటు టమాటాలు కొన్నాను, హైబ్రిడ్ టమాటాలు కొన్ని వేసినాయి అనమాట. అచ్చ నాటు టమాటాలు అయితే పుల్లగా ఉంటున్నాయి అని చెప్పేసి అవి సగం ఇవి సగం వేసింది. హైబ్రిడ్ టమాటాలు కూడా మా ఇంట్లోవే, అది కూడా ఒక చెట్టు ఉంది. ఇంకా అవి ఇవి సగం సగం వేసిన అనమాట, వేసి చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత మమ్మీ ఇక్కడ కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుంటుంది. కోడిగుడ్లు ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా కోడిగుడ్లు పక్కన పెట్టేసింది అనమాట. కళాయిలో నూనె పోసుకొని పెట్టుకుంటుంది అనమాట. పెట్టుకొని ఇక్కడ ఎండు రొయ్యల్ని కొంచెం వేడి నీళ్ళల్లో వేసి కడిగితే మంచిగా నీచు వాసన అనేది ఇట్లా లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు మంచి తీసుకొని వచ్చి ఇంకా అందులో రొయ్యలు వేసి కొంచెం అంటే దుమ్ము గట్ల అదంతా పోతుంది అని చెప్పేసి ఇంకా నార్మల్గా ఇట్లా జీలకరించినట్టుగా కడిగి ఎండు రొయ్యలు ఇంకా నూనె వేడైన తర్వాత అందులో వేసింది అనమాట. రొయ్యలు ఎప్పుడైనా మంచిగా ఎర్రగా ఏగుతేనే కర్రీ నీచు వాసన లేకుండా మంచిగా రుచిగా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మమ్మీ ఫస్ట్ రొయ్యలు వేసింది అనమాట. ఎప్పుడైనా కూడా సరే ఫస్ట్ రొయ్యలు వేసుకుంటేనే మంచిగా అవి ఎర్రగా ఏగుతాయి, నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇంకా రొయ్యలు కూడా మంచిగా ఏగిపోయిన తర్వాత ఇంకా అందులోనే ఉల్లిగడ్డలు వేసుకుందనమాట. ఆ ఉల్లిగడ్డలు కూడా మంచిగా అంటే మరీ ఎర్రగా కాకపోయినా కూడా ఉల్లిగడ్డలు కొంచెం పింక్ కలర్లోకి అట్లా వచ్చిన తర్వాత ఇంకా అందులోనే కొంచెం మన టేస్ట్కి తగ్గట్టుగా, అంటే టేస్ట్కి తగ్గట్టుగా అంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు పసుపు, కొంతమంది తక్కువ వేసుకుంటారు కదా. మా మమ్మీకి అయితే కూర మంచిగా పచ్చగానే కనపడాలన్నమాట. అందుకని మా మమ్మీ కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటుంది. పసుపు వేసుకొని ఇంకా కలుపుకున్న తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసి కలుపుకుందనమాట. ఇదే ప్రాసెస్లో చేస్తుంది మమ్మీ ఎప్పుడైనా కూడా సరే. చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. వీడియో చూడండి లాస్ట్ వరకు కూడా మిస్ చేయకుండా. ఇక టమాటాలు వేసుకొని ఇంకా టమాటాలను మంచిగా కలుపుకొని మూత పెట్టేసింది అనమాట. మూత పెట్టి ముందు కోడిగుడ్లు ఉడకబెట్టుకుంది కదా, ఇంకా ఆ కోడిగుడ్లను పొట్టు తీసింది అనమాట. ఇంకా పొట్టు తీసి ఇంకా కోడిగుడ్లు కూడా ఇంకో నీరు చూడండి ఎలా వచ్చిందో, మంచిగా పైకి నీరు వచ్చింది. నాటు టమాటాలు అయితే అలా నీరు పైకి వస్తుంది. ఇంకా అట్లా కోడిగుడ్లు తర్వాత ఇంకా కోడిగుడ్లు కూడా మంచిగా అందులో వేసుకొని కలుపుకుంది అనమాట. కోడిగుడ్లు ఇప్పటి నుంచి కూరలో ఉడికితే మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి మా మమ్మీ ఎప్పుడు ముందే వేస్తుంది కోడిగుడ్లు. అన్నిటికీ మంచిగా వచ్చింది కానీ ఒక్కదానికే కొంచెం అట్లా పైకి లోపలిది బయటకు వచ్చింది అనమాట కోడిగుడ్డు. ఇంకా కోడిగుడ్లు కూడా వేసి ఇంకా అది ఉడుకుతుంటుంది అని చెప్పేసి ఇంక ఇంట్లోకి వచ్చి ఇక పచ్చిమిరపకాయలని తొడియాలు తీసుకుంటుంది. తొడియాలు తీసుకొని ఇంకా మిక్సీ బట్టి వచ్చేసరికి ఇంకా ఇక్కడ టమాటాలు అయితే ఇంకా కొంచెం అంటే లైట్గా నీరు ఉంది కానీ మరీ అంత ఎక్కువ నీరేం లేదు. ఇంకా సరేలే కారం కూడా వేద్దామని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టుకొని అందులోనే ఉప్పు కూడా పచ్చిమిర్చిలోనే ఉప్పు కూడా వేసుకొని వచ్చింది. ఇంకా పచ్చిమిర్చి కారాన్ని ఇంకా అందులో వేసి కలుపుకుందనమాట. ఇంకా కొంచెం నీరు ఉందిలేండి, మొత్తం నీరేం పోలేదు, ఇంకా కొంచెం లైట్గా అట్లుంటే ఇంకా పచ్చిమిర్చి కూడా మగ్గుతుంది కదా, మళ్ళీ పచ్చి వాసనలాగా అట్లా వస్తుంది అని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి కారం కూడా తీసుకొని వచ్చి వేసింది. ఇంక ఉప్పు కూడా అందులోనే వేసింది కదా, ఇక మళ్ళీ ఉప్పు వేయాల్సినంత అవసరం ఏం రాలేదు, కరెక్ట్గానే సరిపోయింది. ఇంక అందులోనే వేసి ఇంకా కలుపుకొని మంచిగా మూత పెట్టుకుంది అనమాట.
ఇలా అసలు నార్మల్గా ఎండు కారంతో తినుంటారు కానీ పచ్చి కారంతో ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. పచ్చి కారంతో కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇక మంచి కూర దగ్గర పడిన తర్వాత ఇంకా అందులోనే ఎల్లిపాయలు ఇంకా ధనియాల మసాలా వేసింది. ఇంకా నార్మల్గా ఆ రోజు ఇంట్లో కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర వేసింది, కానీ నార్మల్గా పక్కా వేయాలని అట్లేం ఉండదు మా మమ్మీకి. ఇంట్లో ఉంటే వేస్తుంది, లేకపోతే లేదు. ఇంకా ఈరోజు ఉంది కదా అని చెప్పేసి కొత్తిమీర కూడా వేసింది అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Like, share and subscribe my channel, మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ కూడా కొట్టుకోండి. ఇంకా కర్రీ కూడా చేసేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఇంకా అన్నం కూడా ఇంకా కట్టెల పొయ్యి ఇంకా ఎట్లయినా పొయ్యి రాజేసింది కదా అని చెప్పేసి ఇంకా మమ్మీ సరేలే ఇంక అన్నం కూడా దాని మీదే వండుదాంలే అని చెప్పేసి ఇంకా దింపి ఇంకా అన్నం కూడా దాని కట్టెల పొయ్యి మీదే పెట్టేసింది అనమాట. ఈరోజైతే మా వంట చాలా తొందరగా అయిపోయింది. Please subscribe my channel. Thank you.